అన్న, అక్కడ ఎవరిదో బైక్ ఆగిపోయినట్టుంది, ఒకసారి ఆగు చూద్దాం. ఎవరో తెలిసిన వాళ్ళు లాగా ఉన్నారు.
ఎలా ఏమైంది?
మామ, పెట్రోల్ అయిపోయింది మామ. ఇక్కడ ఎక్కడ దగ్గర ఏమైనా ఉంటే, పెట్రోల్ బంక్ ఏమైనా ఉంటే చెప్పు మామ. ఏమైనా పోసుకుంటానా?
ఎంత పోతున్నావా?
పెట్రోల్ అయిపోయిందా?
ఎంత పోతున్నావా?
మామ, నేను 10 కిలోమీటర్ పైన పోవాలి మామ నేను.
ఇక్కడ ఆడ పెట్రోల్ లేరు దగ్గర. ఇటు పోయినా 6 కిలోమీటర్లు, ఇటు పోయినా 6 కిలోమీటర్ ఉంది.
అబ్బా, ఎట్ చేయాలి మామ?
చూసుకోండి కదా రావాలా?
మామ, నేను పోసుకున్నాను మామ, మధ్యలో అయిపోయిందని వేరే వాళ్ళకి ఇచ్చాను బైక్. నాకు తెలియదు మామ, నేను 10 కిలోమీటర్ల పైన పోవాలి మామ. నా పరిస్థితి వేరేలా ఉంది మామ. ఇది ఎట్ చేయాలి మామ?
పెట్రోల్ అయిపోయిందా పూర్తిగా అంటే ఉందా?
పెట్రోల్ అయిపోయింది మామ, బండి స్టార్ట్ కావట్లేదా?
లేదు లేదు, చూద్దాం చూద్దాం లే.
చూడు మామ, నువ్వైనా చూడు మామ. మామ, చాలా దూరం పోవాలి మామ నేను. కొట్టు మామ. లేదు మామ. మామ, ఒక్కరు కూడా బైక్లు ఆపట్లేదా మామ? ఇంత దూరం నుంచి నేను వస్తుంటే ఒక్కరు కూడా ఆపట్లేదు మామ.
సరే.
మామ, నేను అర్జెంట్ పని మీద పోవాలి మామ.
మన బండ్లు నుంచి తీస్తాను. వెంకటేశ, మన బండ్లు నుంచి కొద్దిగా తీసి. సరే వెంకటేశ, ఏమన్నా బాటిల్ ఉంటే చూడు, ఎక్కడ ఉందేమో.
చూస్తా ఉన్నా, పోతున్నాను.
ఇక్కడ ఆడ కూడా లేవు కదరా. అబ్బాయి, నువ్వు కూడా చూడు బా. దో ఆడేది ఉన్నట్టు చూడు.
ఇక్కడ ఒక బాటిల్ ఉన్నా.
వెంకటేశ, ఇంతవరకు ఎప్పుడు తెలియదు నా చిన్నగా తీరా. బండి కొన్నావే కానీ ఇంతవరకు ఎప్పుడు తెలియదు.
అమ్మ అమ్మ.
వెంకటేశ చెప్పా.
తినా, మోత తినా, వస్తానా?
ఒక 5 కిలోమీటర్లు ఉంది పెట్రోల్ బంకు.
వెళ్తాను.
ఆడ పోయి పట్టుకో.
జాగ్రత్త చూసుకుని. Thank you మామ. మీరనేది లేకపోతే నా పరిస్థితి ఏమైపోయినా ఏమో. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేను అద్దంలోనూ నా బైక్ అడవిలోనే ఆగిపోయింది. తెలిసిన వ్యక్తి కాబట్టి తన బైక్లోంచి తీసి నాకు పెట్రోల్ పోసాడు. ఒకటి ఆలోచించండి ఫ్రెండ్స్, తెలిసినా తెలియకపోయినా, మన తన అనేది లేకపోయినా, ఇలా అర్ధంతరంగా ఏదన్నా హెల్ప్ ఏదైనా ఉండుంటే దయచేసి మాత్రం మీరు హెల్ప్ చేయండి. మీకు మీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి దయచేసి ఇట్లాంటి హెల్పింగ్ నేచర్ మాత్రం పెట్టుకోండి ఫ్రెండ్స్. Thank you మామ, thank you so much. మీ వల్ల నేను గమ్యం చేయగలుగుతున్నాను. Thank you friends, thank you మామ.
ఓకే.
నన్ను గమ్యం చేర్చినందుకు thank you.
ఎప్పుడైనా రావాలనుకున్నప్పుడు
ఖచ్చితంగా మామ.
బండిలో పెట్రోల్ చూసుకొని రా.
పెట్రోల్ చూసుకుంటాను, కానీ ఇట్లాంటి హెల్పింగ్ నేచర్ మాత్రం దయచేసి.
అందులో ఇప్పుడు వర్షాకాలం కదా, ఎక్కడ ఆగిపోయింది అది ఎవరు ఆపుతారు ఇప్పుడు?
అట్లాగే మామ, అట్లాగేను. దయచేసి ఇట్లాంటి హెల్పింగ్ నేచర్ మాత్రం మీరు పెట్టుకోండి ఫ్రెండ్స్. Thank you.
సరే మావ, అయితే సరే, జాగ్రత్త పోయిరా.
సరే మామ, జాగ్రత్త మామ అయితే. Thank you మామ.
పోయితే.
చూడండి ఫ్రెండ్స్, మన పరిస్థితి ఎప్పుడు ఉంటుందో తెలియదు. మన వెహికల్ పోయేటప్పుడు చాలా మంది ఇదే విధంగా ఉంటారు. మనకి ఎందుకు లేని పోకుండా మనం ఏ చిన్న హెల్ప్ చేసినట్టే వాళ్ళు ఎప్పుడు గమ్యాన్ని చేరుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి హెల్ప్ మీరు ఎవరికైనా ఒకరికైనా చేసినట్టే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.
చూడండి ఫ్రెండ్స్, ఆ అబ్బాయి మా పక్క ఊరు అబ్బాయిను. మా పక్క ఊరు అబ్బాయే కాకపోయినా సరే వాడు ఉండే పరిస్థితుల్లో ఎవరైనా సరే హెల్ప్ చేసినట్టయితే వాళ్ళ గమ్యాన్ని కూడా చేరుకుంటారు. రేపు ఒక రోజు మన పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఈ మెసేజ్ 10 మందికి తెలియజేసేగా చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.